సర్వాధికారియు నిరంతర స్తోత్రార్హుడు యేసుక్రీస్తు ప్రభువారి ప్రశస్త నామములో ఉదయకాలపు వర్తమానాల కొరకు ఎదురు చూస్తున్న మీ అందరికీ ఇమ్మానుయేల్ మినిస్ట్రీస్ తరపున మా హృదయపూర్వకమైన వందనాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. క్రీస్తునందు మాకు అత్యంత ప్రియమైన దైవజనమ, తొమ్మిది, పది, పదకొండు తారీఖుల్లో జరగబోతున్న మీటింగ్స్ కొరకు మీరందరూ ప్రార్థన చేస్తున్నారు కదూ. మీటింగ్ దినాలు సమీపించాయి. మరి ఎక్కువగా ప్రార్థన చేయండి. మీరు ఎరిగిన వారందరికీ ఈ సమాచారం షేర్ చేయండి. అవకాశం ఉంటే కుటుంబాలు కుటుంబాలుగా కూడి రండి. ఒక గొప్ప ఉద్యమం ఈ మీటింగ్స్ ద్వారా దేవుడు కలుగు చేయబోతున్నారు. ప్రార్థించండి. దేవుని బలమైన కార్యాలు మనమందరం కన్నులారా చూచుదుంగాక. ఆమేన్. మంచిది. ఈ దినం ఓ ప్రత్యేకమైన సందేశం పరిశుద్ధాత్ముడు మన కొరకు సిద్ధపరిచారు. చాలామంది అడుగుతూ ఉంటారు, అయ్యా మా ఇంట్లో నిత్యము గొడవలు జరుగుతూనే ఉంటాయి, ఒకరికొకరికి పసుపదు, ఎప్పుడు చూసిన రభస, కీచులాట, గజిబిజి, గందరగోళం, అనుభవించడానికి అన్నీ ఉన్నా సమాధానం లేక కన్నీరు మున్నీరుగా ఏడుస్తున్నా. మా ఇంట్లో నిత్యము ఎందుకు గొడవలు జరుగుతూ ఉన్నాయి? చాలామంది అడుగుతూ ఉంటారు. ఓ రోజు ఓ కోటీశ్వర్ల గృహానికి నేను వెళ్ళటం జరిగింది. కోట్లకు పడిగెత్తిన వాళ్ళు. ఆ ఇంట్లో అడుగుపెట్టడం తోడనే ఆ ఇంటి యజమానురాలు మమ్మల్ని చూసి పిచ్చిది ఏడ్చినట్లుగా ఏడుస్తూ కాళ్ళ మీద అలా బోర్లగా పడిపోయింది. ఈమెకేం కష్టం రా, కోటీశ్వరురాలు కదా, చేతికి బంగారు గాజులు కడియాల్లాగా ఈ సైజు ఉన్నాయి, మెళ్ళో బంగారు గొలుసు కూడా ఈ సైజులో ఉంది. ఎంత గొప్ప కోటీశ్వరురాలికి ఏం బాధ వచ్చింది, ఎందుకెట్లా ఏడుస్తుంది అంటే ఆ బిడ్డ కాళ్ళ మీద పడి ఏడుస్తూ ఏముందో తెలుసా? మా ఇంట్లో అన్నీ ఉన్నాయి కానీ సమాధానం లేదయ్యా. నా పిల్లలు నన్ను అమ్మా అని పిలిచి సారీ, మా పిల్లలు నన్ను అమ్మ అని పిలిచి ఎంతకాలం అవుతుందోనయ్యా. నా భర్త నన్ను పేరు పెట్టి పిలిచి ఎంతకాలం అవుతుందోనయ్యా. నేను నా భర్త కలిసి మాట్లాడుకొని కలిసి భోజనం చేసి ఎన్ని సంవత్సరాలు అవుతుందోనయ్యా. ఇంట్లో నలుగురు ఉన్నాం, ఎవరి దారి వాళ్ళదే, ఒకరితో ఒకరు మాట్లాడుకోలేమయ్యా. అనుభవించడానికి అన్నీ ఉన్నాయి కానీ సమాధానం లేదయ్యా. ఈ ఉదయకాలం వాక్యం వింటున్న చెల్లి, మీ సంసారం ఎలా ఉంది? మీ పిల్లలు ఎలా ఉన్నారు? సమాధానంగా బ్రతుకుతున్నారా? కుటుంబంలో సఖ్యత ఉందా? సారీ, కుటుంబంలో సఖ్యత ఉందా? ఒకరినొకరు అర్థం చేసుకుంటూ బ్రతుకుతున్నారా? ఇప్పుడు నేను చెప్పినట్లుగా ఎప్పుడు కుటుంబంలో కీచులాట జరుగుతుందా? ఆలోచించండి. అసలు కుటుంబంలో కీచులాట కారణం ఏంటి? భార్య చెడ్డదైనందువల్ల, భర్త చెడ్డోడైనందువల్ల, పిల్లలు చెడ్డోళ్ళైనందువల్ల, లేకపోతే అందరూ చెడ్డోళ్ళైనందువల్ల కుటుంబాలలో కానీ, వ్యవస్థల్లో కానీ, సంఘాల్లో కానీ అసమాధానం కలగటానికి కారణం ఎవరో తెలుసా? చెప్పండి, ఎవరు చెప్పండి? భార్య అందామా? భర్త అందామా? పిల్లలు అందామా? నో. కుటుంబాల్లో అసమాధానం కలగటానికి కారణం శత్రువైన సాతాను. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ ప్రకటన గ్రంథంలో రాసి ఉంటుంది. చూడండి, ప్రకటన గ్రంథం ఆరో అధ్యాయం నాలుగో వచనం. అప్పుడు ఎర్రనిదైన వేరొక గుర్రము బయలువెళ్ళెను. మనుషులు ఒకరినొకడు చంపుకొనున్నట్లు భూలోకములో సమాధానము లేకుండా చేయుటకు ఈ గుర్రం మీద కూర్చున్న వానికి అధికారం ఇవ్వబడెను. మరియు అతనికి ఒక పెద్ద ఖడ్గం ఇయ్యబడెను. విన్నారా? ఒకడు భూలోకమంతా సంచరిస్తున్నాడట. ఎవడు వాడు? శత్రువైన సాతాను. ఎందుకు వాడు సంచరిస్తున్నాడు? వాడు మొదటి టార్గెట్ ఏంటో తెలుసా? ఒకరినొకడు చంపుకున్నట్లు. ఒకవేళ అది నెరవేరకపోతే నెక్స్ట్ ప్లాన్ బి ఏంటో తెలుసా? కనీసం సమాధానం లేకుండా నన్నా చేయాలి. This is the plan of devil.
దేవుని పిల్లలరా, విన్నారా? ఎందుకు భర్తను భార్య చంపింది, భార్యను భర్త చంపాడు, పిల్లలను తల్లిదండ్రులు చంపారు? ఈ భయంకరమైన వార్తలు ఎందుకు వింటున్నామో తెలుసా? కుటుంబాలలో సాతానుగాడు ప్రవేశించి ఒకరినొకడు చంపుకున్నట్లుగా ఒకరి మీదకొకరిని సాతాను పురికొల్పుతున్నాడు. ఒకవేళ ఫస్ట్ ప్లాన్ సక్సెస్ కాకపోతే ప్లాన్ బి, సైతానుగాడి ప్లాన్ ఏంటో తెలుసా? సమాధానం లేకుండా చేయి. వాక్యం చెప్తుంది, దైవజనమా, నీ భార్య మంచిదే, కానీ సాతాను భార్యను వాడుకుంటున్నాడు. నీ భర్త మంచోడే, కానీ సాతాను నీ భర్తను వాడుకుంటున్నాడు. వాడుకొని ఒకరికొకరు సమాధానం లేకుండా అలజడి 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 అలజడి. నేనంట సామెతల్లో ఒక మాట రాసి ఉంది కదా, రుచిగల భోజనములుండి కలహమున్న ఉన్న ఇంట ఉండుట కంటే ఒట్టి రొట్టె ముక్కలు కలిగి నెమ్మది కలిగి బ్రతకటం మేలు అంటాడు కదా. ఏమన్నాడు? ఈ ఇల్లు ఉంది, ఈ ఇంట్లో రుచికరమైన భోజనాలు ఏంటి? బిర్యానీ ఉంది, మటన్ బిర్యానీ, చికెన్ బిర్యానీ, దమ్ బిర్యానీ, ఫిష్ బిర్యానీ, పీతల బిర్యానీ, రొయ్యల బిర్యానీ, కప్పల బిర్యానీ, కుక్కల బిర్యానీ, అన్ని బిర్యానీలు ఉన్నాయి. ఆ బిర్యానీలతో పాటు హాట్ హాట్ గొడవ, ఆ బిర్యానీ కూడా ఉంది, కలహమనే బిర్యానీ కూడా ఉంది. ఈ ఇల్లు ఉంది చూసారా, కుక్కల బిర్యానీ లేదు, కప్పల బిర్యానీ లేదు, ఒట్టి రొట్టె ముక్క. అయితే ఆ ఇంట్లో నెమ్మది ఉంది. ఈ ఇంట్లో ఏది మేలు అంటాడు సా సామెతల్లో సొలొమోను భక్తుడు? ఈ ఇల్లే మేలు అంటాడు. ఎందుకు కుటుంబాల్లో ఈ అసమాధానం కారణం ఏంటంటే శత్రువైన సాతాను. సాతాను మనుషుల మధ్యలో ఎట్లా పనిచేస్తాడంటే, మనకు తెలిసి మనం పసిగేటట్టు మనం సారీ మనం పసిగట్టేటట్లు వాడు చేయడం. చూడండి, నెహెమ్యా గ్రంథంలో బహు విచిత్రమైన మాట రాసి ఉంటుంది. సాతాను పని ఎట్లా ఉంటుందో నెహెమ్యా గ్రంథం నాలుగో అధ్యాయం పదకొండో వచనం చూడండి. మా విరోధులను వారు తెలుసుకొనకుండాను చూడకుండాను మనము వారి మధ్యను చొరబడి వారిని చంపి పనిని ఆటంకపరచుదుమనేది. విన్నారా?
విరోధులు మాట్లాడుకుంటున్నారు. ఏం మాట్లాడుకుంటున్నారు? వారికి తెలియకుండాను వారు చూడకుండాను వారి మధ్యలో జొరబడి పనిని ఆటంకపరిచి ఒకరినొకరు చంపుకునేటట్లు పురికొల్పుకుందాం పురికొల్పుదాం రండి అని ఇక్కడ విరోధులు మాట్లాడుకుంటున్నారు. విన్నారా ఈ మాట? సాతాను కుయుక్తిగా మన లోపట మన కంటికి కనపడకుండా మనం గ్రహించకుండా మన మధ్యలో జొరబడి ఏం చేస్తాడో తెలుసా? ఒకరి మీదకొకరు పురికొల్పుతాడు. భర్త అంటాడు ఏమని? ఆ భార్య ఏదో, ఏ భార్య అయినా కానీ చూడండి, ఏ భార్య అయినా భర్తకు రుచికరమైన భోజన పదార్థాలు వండి పెట్టాలని ఎంత తెలివిలేని భార్య అయినా అనుకుంటుంది. కొన్నిసార్లు ఏమైందో తెలుసా? రుచికరమైన భోజనాలు వండి పెట్టాలి, రుచికరమైన భోజనాలు వండి పెట్టాలి అని ఎంత ఎక్కువ శ్రద్ధ తీసుకొని చేస్తుందో ఆ రోజే కూర చెడిపోద్ది. ఆ రోజే కూర చెడిపోద్ది. ఆ రోజు ఉప్పు వేయాల్సింది ఉప్పు పోస్తుంది అక్క. విన్నారా? ఆ ఉప్పు కాస్త ఎక్కువైనప్పుడు బ్రదరు పలసగా కలుపుకుంటే పోతే పోయిద్దిగా. ఆహా, మా ఊడు కలుపుకోడు. ఏమంటాడు తెలుసా? ఆ పలసగా కలుపుకోకపోగా ఏమంటాడు తెలుసా? అసలు నిన్ననేమి సుఖమే, మీ అమ్మ నాల, ఆ పెళ్ళిళ్ళ పేరైనా నాల అంటాడు. అట్లా అనేటట్లుగా పురికొల్పింది ఎవరు అనుకుంటున్నారు చెప్పండి? ఎవరు? పలచగా కలుపుకోమని దేవుని ఆత్మ చెప్పింది. ఏ ఈ ఉప్పు దగ్గర పచ్చ ఆ లేకు బుద్ధి ఏంటి నోరుమై అని దేవుని ఆత్మ చెప్పింది. పలచగా కలుపుకో, దీని దగ్గర ఎందుకు గొడవ కీసులాట, పలచగా కలుపుకో, లేదా ఒక ముద్ద తక్కువ తిని లేచి వెళ్ళిపో అని దేవుని ఆత్మ సర్దుకుని పోయేటట్టు చేస్తుంది. సైతాన్ గాడు ఏం చేస్తాడో తెలుసా? రేపి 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 ఎక్కడికి వెళ్తాడంటే, నిన్ననేమి సుఖమే, నీ అమ్మననాల, నీకు పొగరెక్కువే, నీ గర్వం ఎక్కువే, అసలు మనసు ఎక్కడ పెట్టి చేస్తున్నావు, నీ మనసు ఎక్కడుంది అంటాడు. వింటది వింటది, ఆమె అనుకుంటుంది యేసు రక్తమే చేయి, ఏమనకూడదు, చూసి చూడనట్టు పోవాలా, విని విన్నట్టు పోవాలా. అప్పుడప్పుడు అయ్యగారు చెప్తారు కదా ఊరకుండమని, ఏ నేను ఊరకుండాలి అని అని వింటది వింటది వింటది, ఓపిక పడతా ఉంటుంది. ప్రతి మనిషిలో రెండో వాడు కూడా ఉంటాడు. రెండో వాడు ఎవడు? సైతానుగాడు. ఆడేమంటాడు తెలుసా? పిచ్చిదానా, నువ్వు ఇట్లా మౌనంగా ఉండటాన్ని బట్టే ఆ మగవాళ్ళు సెలరేగిపోయేది తేరో ఏంటి నోరు తెరు, గాండ్రు కప్పలాగా తెరు, నువ్వు కూడా సెలరగాల్సిందే. అరే ముళ్ళును ముళ్ళుతోనే తీయాల, నొప్పును నొప్పుతోనే ఆర్పాల, ఉప్పును ఉప్పుతోనే ఆర్పాల అని చెప్పి నేను రెచ్చగొడతా. రెచ్చగొట్టేది ఎవరు అనుకుంటున్నావు? అది నీకు తెలియదు. అప్పుడు నువ్వు అంటావు, మా అమ్మనంటే, మీ అమ్మనంట, మీ నాన్నంట, మీ తాతనంట, మీ బతికున్న తాతనంట, మీ సచిన్ తాతనంట, మొత్తం కాందాన కాందాన, మొత్తం కాందాన కాందాన ఊపి వదిలి పెడతా అని స్టార్ట్ చేస్తా. ఉప్పు దగ్గర స్టార్ట్ అయ్యి మూడో ప్రపంచ యుద్ధానికి వెళ్ళిపోతుంది. ఇదంతా చేసింది ఎవరు అనుకుంటున్నావు? ఎవరు అనుకుంటున్నావు? నువ్వు పసిగట్టలేదు కానీ ఈ ఈ కార్యాలన్నిటి వెనుక శత్రువైన సాతాను ఉన్నాడు. కుటుంబాల్లో చూడండి, గ్లాసు దగ్గర గొడవైన భార్యాభర్తలు ఉన్నారు. ఆ గ్లాసు అక్కడ ఎందుకు పెట్టావు అంటాడు. అక్కడ పెట్టిన గ్లాస్ తీయొచ్చుగా, తీయడు మావోడు. పురుషుడనే అహం ఉంటుంది కదా, ఆ గ్లాస్ అక్కడ ఎందుకు పెట్టావు అంటాడు. సరే, ఈయనకేదో కోపం, ఏదో అన్నాడు, ఆ గ్లాస్ అక్కడ తీసి పక్కన పెడదాం అని అనుకోదు ఆవిడ. ఆవిడేమంటుందో తెలుసా? నేను అక్కడే పెడతా, నేను అక్కడే పెడతా. అరే గ్లాసు దగ్గర, ఉప్పు దగ్గర, పప్పు దగ్గర, నూనె దగ్గర, చూడండి, చిన్న చిన్న వాటి దగ్గర చిలికి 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 గాలి వాన కుటుంబాల్లో ఎంత అసమాధానం కలగటానికి కారణం. బిడ్డ విను, నీ భర్త మంచోడు, కానీ నీ భర్తను సాతాను వాడుకుంటున్నాడు, గ్రహించు. నీ భార్య మంచిది, నీ భార్యను సాతాను వాడుకోవాలనుకుంటున్నాడు, గ్రహించు. మరి ఇలా వివాదాలు వచ్చినప్పుడు వివాదాలు చెలరేకుండా ఉండాలంటే ఏం చేయాలి? రెండు మాటలు చెప్తాను, రెండే రెండు మాటలు. వీటన్నిటిని సద్దనిగేటట్లుగా చేసేది సామెతల గ్రంథంలో చక్కటి మాట రాసి ఉంది. ఇరవై ఆరో అధ్యాయం, సామెతల గ్రంథం ఇరవై ఆరో అధ్యాయం ఇరవై ఇరవై ఒక్క వచనాలు. కట్టెలు లేని యెడల అగ్ని ఆరిపోవును, కొండెగాడు లేని యెడల జగడము చల్లారును. వేడి బూడిదకు బొగ్గులు, అగ్నికి కట్టెలు, కలహములు పుట్టించుటకు కలహప్రియుడు. విన్నారా? కట్టెలు లేని యెడల అగ్ని ఆరిపోవు. ఇప్పుడు మండుతూ ఉంది మంట. ఆ మండుతున్న మంటలో ఒక కట్టి పెట్టావు, ఆ కట్టె ఆరిపోయేలోపు ఇంకో కట్టి పెట్టావు, ఆ కట్టె ఆరిపోయేలోపు ఇంకో కట్టి పెట్టావు. మంట మండుతూ ఉంది, ఆరిపోతుంది అనుకునే లోపు కట్టి పెడుతున్నావు, కట్టి పెడుతున్నావు, కట్టి పెడుతున్నావు. ఆ మంట ఎప్పటికి ఆరిపోయి? ఇక ఆరిపోదు.
కట్టె అంటే ఏమనుకుంటున్నారు? ఎదుటోడు ఒక మాట అన్నాడు, ఆ మాటకు నువ్వు మరలా తిరిగి మాట అన్నావు అనుకో, కలహం పెరిగిపోద్ది. విన్నారా? వేడి బూడిదకు బొగ్గులు, విన్నారా? అగ్నికి కట్టెలు, కలహమునకు కలహప్రియుడు. మాటకు ప్రతి మాట నువ్వు మాట్లాడుతూ ఉంటే వివాదం అయిపోద్ది. దైవజనమా, ఎన్నో కుటుంబాలు సమాధానం కోల్పోవటానికి కారణం ఏంటంటే, ఆ భర్త ఏదన్నా కోపంగా అన్నాడంటే, సర్లే మనిషి ఏదో కోపంగా అన్నాడు, కోపంగా ఉన్నాడు, ఓ పది నిమిషాలు మౌనంగా ఉందాం, ప్రక్కకి వెళ్దాం అని అనుకోదు భార్య. భార్య ఎప్పుడైనా కోపంగా ఒక మాట అంటే, నేను పురుషుణ్ణి, ఇక పురుషులకి పురుషుని అనే అహం టన్నులు టన్నులు ఉంటుందిగా, ఆ అహం కొద్దీ చిన్న విషయం కాడ చిలికి చిలికి గాలివానై సంసారాలు నాశనం చేసుకుంటున్న వ్యక్తులు ఉన్నారు. దైవజనమా, మరి కోపాన్ని చల్లార్చేది ఏదో తెలుసా? మాటకు ప్రతి మాట కాదు. బైబిల్లో రాసి ఉంటుంది, మృదువైన మాట, మృదువైన మాట, మృదువైన మాట కోపమును చల్లార్చును, క్రోధమును చల్లార్చును. ఆ క్రోధాన్ని, కోపం అనే మంటను చల్లార్చేది తెలుసా? మృదువైన మాట. రెండవది బైబిల్లో రాసి ఉంటుంది, మౌనంగా ఉండిపో, మౌనంగా ఉండిపో. లేఖనాల్లో రాయబడినటువంటి మాట, ఊరకుండుడి, నేనే దేవుడు నన్ను తెలుసుకుంది. భూదిగంతాల వరకు యుద్ధాలు మాన్పువాడు, విల్లు విలుచువాడు, బల్లెమును తెగనరుకువాడు, యుద్ధ రథాలను అగ్నిలో కాల్చివేయువాడు ఆయనే. సామెతలు రాసింది కదా. మౌనం అయిపోయి, ప్రభా నా వేద్యం నీకు అప్పగిస్తున్నాను, నేను మౌనం అయిపోతాను, నువ్వు మౌనం అయితే నీ దేవుడు మౌనంగా ఉండడు. నీ పక్షాన ఆయన కార్యం చేయటం ప్రారంభిస్తాడు. కార్యం చేయటం ప్రారంభించి ఏం చేస్తాడు? భూదిగంతాల వరకు యుద్ధాలు మాన్పుతాడు. ఎవరెవరితో గతంలో నీకు యుద్ధం ఉందో ఆ యుద్ధాలన్నీ దేవుడు మానిపేయటం ప్రారంభిస్తాడు. ఎవడైనా నీ మీదకి బాణాన్ని సంధించాలని ప్రయత్నం చేస్తే విల్లు విరుస్తాడు, బళ్ళాన్ని తెగ నరుకుతాడు. నీ మీదకు వచ్చే యుద్ధ రథాలను అగ్నితో దేవుడు కాల్చేస్తాడు. ఎప్పుడో తెలుసా? నువ్వు మౌనమైనప్పుడు.
దైవజనమ, మన కుటుంబాల్లో ఏ ఉన్నా లేకపోయినా సమాధానంగా బ్రతుకుదాం, సంతోషంగా బ్రతుకుదాం, నెమ్మదిగా బ్రతుకుదాం. కుటుంబంలో గొడవలు జరుగుతున్నాయి అంటే ఆ గొడవ భర్త కారణం, భార్య కారణం, ఎవరో కారణం అనే కంటే కూడా సాతాను చేస్తున్న కుయుక్తిది, నీకు నెమ్మది లేకుండా చెయ్యాలి అనేది సాతాను తంత్రం అని ఎరిగి, సాతాను తంత్రములను ఎరిగిన వారమే జ్ఞానంగా మనం ప్రవర్తించుదాం. అట్టి కృప దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేస్తాను. తండ్రి, మీకు స్తోత్రం. మా ఇంట్లో గొడవలు ఎందుకు జరుగుతున్నాయో మాతో మీరు మాట్లాడావు. సాతాను కుయుక్తిగా మా బ్రతుకుల్లో ప్రవేశించి ఒకరి మీదకొకరిని రెచ్చగొడుతున్నాడు, ఒకరి మీదకొకరిని పురుకొల్పుతున్నాడు, మాటకు ప్రతి మాట అనేటట్లుగా వాడు హృదయాన్ని రేపుతున్నాడు. యేసు నామం పేరిట వాని ఆలోచనలు లయమైపోవునుగాక. మేము మౌనంగా ఉండి మా వేద్యం మీకు అప్పగించుదుగాక. అవును తండ్రి, మృదువైన మాటతో క్రోధాన్ని చల్లార్చే శక్తిమంతులుగా మమ్మల్ని మీరు మార్చండి. ఈ వాక్యం విన్న ప్రతి కుటుంబంలో సమాధానం దయచేయ్యా, శాంతి దయచేయ్యా, ఐక్యత దయచేయ్యా. గజిబిజి గందరగోళం యేసు నామములో మీరు కొట్టివేయమని ప్రార్థన చేస్తూ సమస్త ఘనత మహిమ ప్రభావాలు మీకే ఆరోపిస్తూ యేసు నామం పేరిట ప్రార్థించి స్తుతించి పొంది ఉన్నాం తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు వారి దివ్య కృప, పరిశుద్ధాత్మ దేవుని సహవాసం మనకు సకల పరిశుద్ధులకు సదా తోడయుండి నడిపించునుగాక. Thank you.